This is my daddy.
Chris వాళ్ళ కొడుకు అంట, చూద్దాం ఒక్కసారి. This is my daddy అంట, ఒక్కసారి చూద్దాము. క్రిస్ వాళ్ళ కొడుకు బాగానే ఉన్నాడు. మరి ప్రతి ఒక్కడు వాళ్ళ తల్లిదండ్రులని డాడీ మ్యామ్ అంటారో లేదో కానీ ఇగో ఇట్లాంటి వాళ్ళని మాత్రం డాడీ డాడీ అంటారు.
This is my daddy.
అవునా నాయన, మరి మీ మమ్మీ ఎక్కడుందో చెప్తలేవు, మమ్మీ ఫోటో కనిపిస్తలేదు, మమ్మీని వదిలేసిండా?
Happy birthday, Pastor.
మొన్న మా ఇండియాకి వచ్చి కోట్ల కోట్ల రూపాయలు గడించి ఎత్తుకొని వెళ్ళిండంట. మరి దొంగ బోధకులైతే కింద పడ్డోళ్ళందరూ దుకాణాలు తెరిచి ఆన్లైన్లో అమౌంట్ 5 లక్షలు మనోడు ప్రార్థన చేస్తాను పెట్టిర్రు. మీ డాడీ ప్రార్థన చేస్తే మరి మీ మమ్మీ ఎక్కడుంది నాయన? నువ్వు ఒక్కసారి నీ ముఖం చూపి నాయన చూద్దాం.
Can your pastor ever? Can
ఇక ఇంత అడ్వర్టైజ్మెంట్లు పెట్టుకొని గుర్రాల మీద ఊరేగింపులు పెట్టుకొని ఇట్లా చేస్తున్నాడు ఈ క్రిస్.
your dad ever? It's happening here.
కనిపి నాయన ఏడున్నా.
Construction ever. Can your dad ever?
అబ్బో, వాళ్ళ డాడీకి బర్త్డే విషెస్లు మామూలుగా చెప్తలేడు కదా. చెప్పు నాయన, బంగారు కొండ ఎక్కడున్నావు నాయన, ఒక్కసారి కనిపి నాయన, అందరు చూస్తారు మా వాళ్ళు.
It's happening here. Construction ongoing. Pastor's birthday is tomorrow, the 7th of December.
అబ్బో అబ్బో,
Glory! Are you seeing it? You
ఈయన పెళ్ళైనంత సంబరపడుతుండు ఈయన. ఆయన బర్త్డేనా మరి ఈయన బర్త్డేనో చెప్తలేడు. ఈయన కనిపిస్తలే, ఒకసారి కనిపి నాయన బంగారు కొండ.
see what I'm seeing?
నిన్ను అబ్బో వచ్చిండు వచ్చిండు వీళ్ళ కొడుకు, క్రిస్ వాళ్ళ కొడుకు.
We are here live at a church
అరే అరే అరే, బంగారు కొండ కింద గడ్డమంతా అతకబెట్టినావా, ఒరిజినల్దేనా?
in Nigeria. Glory! Happy birthday, Pastor!
అబ్బో మెల్ల చెప్పు నాయనా, నీకు కుండ బిర్యానీ, అండ బిర్యానీ, అన్ని బిర్యానీలు నీకే పో. మస్తు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు కానీ మెడలున్న ట్యాగ్ ఆయన ఇచ్చిందేనా, బానిస గుర్తా అది? ఓ హే హే హే.
This
మా ఇండియాలో కూడా ఇక మీ డాడీ గురించి మస్తు పెట్టుకుంటున్నారు ఫోటోలు, ప్రొఫైల్స్ కింద పడగొట్టినాయి, మా టచ్లు చేసినాయి. అవి ఇట్లున్నారు అబద్ధ బోధకుల పుత్రులు. ఇది కథ. ఈయన డాడీ అంటే ఒక్కసారి మళ్ళీ చెప్తాడు చూద్దాం.
is my daddy. Happy
అబ్బో నువ్వు ఒక్కడివే ఉన్నావేమో అనుకున్నా కానీ ఇక్కడ కూడా క్రిస్ కొడుకులు చాలామంది ఉన్నారు. మొన్న పడిపోయిన వాళ్ళే కాదు, ఇంకా చాలామంది కూడా. ఈ ఆనంద బాబులా ఎవరో ఉన్నారు ఏందో, మొత్తం ఫోటోలు పెట్టుకొని క్రిస్ డాడీ ఏ ప్రొఫైల్ మొత్తం వీళ్ళే పండుగ జరిపిస్తున్నట్టు వాళ్ళ బర్త్డే జరిపిస్తారు. అక్కడ నేను గుర్రాల మీద ఊరేగుతుండు. ఇది క్రిస్ అబద్ధ బోధకుడి యొక్క కథ వాళ్ళ దేశంలో.